Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar జిల్లా కేంద్రంలోని బొమ్మకల్ గ్రామంలో గల సర్వే నంబర్ ఇరవై ఎనిమిదిలో అక్రమ కట్టడాలు జరుగుతున్నాయని అక్కడికి వెళ్లి పరిశీలించి జరుగుతున్నటువంటి అక్రమ కట్టడాలను అడ్డుకొని కూల్చివేయించిన ఆర్ఐ వాస్తవిక్ గౌడ్ మరియు రెవెన్యూ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది. ఈ ప్రాంతంలో ఇంకా చాలా అక్రమ కట్టడాలు ఉన్నాయని పలువురు అంటున్నారు. మరి వారిపై ఈ దూకుడు ప్రదర్శించడం లేదని, వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే అని అంటున్నారు.
మీరు తీసుకోండి, ఇక్కడైతే కట్టకండి, లోపలికి కానీ ఇటుకలు అట నాకు
ఇక మీరు చెప్పినప్పుడు కట్టమన్నాం కదా, ఇక కూలగొట్టప్పుడు కూలగొట్టుడే.
తీసేయండి. కూలగొట్టుడు ఎందుకంటే అది మళ్ళీ మీకు కట్టుకుంటారా? ఇక్కడ పర్మిషన్ ఉందా చెప్పండి?
పర్మిషన్ వస్తుంది కావచ్చు, నంబర్ ఉండేనే ఉండే ఇంటి నంబరు.
వస్తే అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ కట్టుకోండి. పర్మిషన్ వచ్చినాక పర్మిషన్ వచ్చినాక కట్టుకోండి అమ్మా.
ఇంటి నంబర్ ఉన్నది కదా సారు, ఇంటి నంబర్ ఉన్నది కాబట్టి మేము ఇంత మొదలు పెట్టుకున్నాం.
దయచేసి పర్మిషన్
నీకు దయచేసి ఇద్దరు ఆడపిల్లలు ఇదివరకు ఒకసారి ఊరగొట్టిర్రు.
మీరు మాట్లాడకండి మీరు అవన్నీ. మనకు అవన్నీ కాదు కానీ ప్రతిసారి అలవాటు అయిపోతుంది.
వాయిస్ ఇవ్వను.
మీ పేరేందమ్మా? అంతే అంతే కానీ మీరైతే మళ్ళీ స్టార్ట్ చేయక కంపల్సరీ మీరు స్టార్ట్ చేస్తే డిస్మెంటల్ కాదు, మేము క్రిమినల్ కేసు బుక్ అవుతుంది. ఇక అది సంబంధం లేదు. అది తప్పనిసరిగా రోజు పొద్దున్న సాయంత్రం కంపల్సరీ చూసిరండి. ఇది ఇది ఒక అలవాటు అయిపోయింది దానికి. రోజు ఒకసారి చూడు.
ఆ, నువ్వు అట్లున్నప్పుడే నీ గుడిసెను వీగేసి ఎవరన్నా మరి ఎందుకు ఇది ఈ తతంగం ఎందుకు పెట్టినావు?
అంటే ఆయనతో కూడా చేసుకోకుండా ఉంటావు నువ్వు అట్లా అయితే.
ఆ, ఈ తతంగం అనేది ఎందుకు పెట్టుకుంటున్నావు?
నీకు అర్థమైతలేదు, నువ్వు ఆయనతో గుడిసె కూడా ఉండదు, గుర్తుపెట్టుకో అది.
ఆ, ఇప్పుడు మిమ్మల్ని లేని వాళ్ళు అంటారా? మీకు ఒకటి ఆలోచించు, మీరు లేని వాళ్ళు అంటారా?